Triple R cinema తర్వాత mega power star Ram Charan Tej కాస్త గ్లోబల్ స్టార్ అయిపోయారు. ఈ సినిమా ఇచ్చిన జోష్తో Ram Charan మార్కెట్ మరో రేంజ్కి వెళ్ళిపోయింది. ప్రస్తుతం Ram Charan చేతిలో game changer సినిమాతో పాటు డైరెక్టర్ బుచ్చిబాబుతో చేసిన చిత్రం కూడా ఉంది. ఈ సినిమా షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. అయితే తాజాగా Ram Charan కొత్త లుక్ కనిపించారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ game changer movie విషయంలో Ram Charan అభిమానులు మాత్రం ఫుల్ ఫైర్ మీద ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీ డైరెక్టర్ శంకర్పై Ram Charan అభిమానులు అటాక్ చేశారట. దీంతో ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు రంగంలోకి దిగారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు Ram Charan కొత్త లుక్లో కనిపించారు. తాజాగా సెలబ్రిటీ హెయిర్ స్టైలిష్ అలీం హకీం చాలా స్టైలిష్గా ఈ లుక్ను డిజైన్ చేసిన విషయం తెలిసిందే. ఈ ఫోటోలను హకీం తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఈ హెయిర్ స్టైల్లో Ram Charan చాలా స్టైలిష్గా కనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు game changer సినిమా తర్వాత Ram Charan తన RC16 మూవీలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ RC16 cinema విషయానికి వస్తే రూరల్ యాక్షన్ డ్రామాగా ఇది తెరకెక్కబోతుందనే సమాచారం గట్టిగా అందుతోంది. ప్రస్తుతం ఈ సినిమా కాస్టింగ్ సెలక్షన్లో బిజీగా ఉన్నాడు డైరెక్టర్ బుచ్చిబాబు. ఈ సినిమాలో చెర్రీ సరసన బాలీవుడ్ హీరోయిన్ దించాలని బుచ్చిబాబు ప్లాన్ చేసినట్లుగా చాలా వార్తలు వచ్చాయి. కానీ బుచ్చిబాబు మాత్రం సాయి పల్లవిని కథానాయకుడిగా తీసుకున్నట్లు తెలుస్తోంది.